బలపరచడం లేదు. మన ముక్కు సూటిగా పోయే బొప్పరాజు గారిని మన సంఘం ప్రెసిడెంట్గా ఉన్న మా రాష్ట్ర నాయకుడు శాస్త్రి గారు వెన్నంటి ఉండి సార్ యొక్క ఉంటూ మా సంఘం బలోపేతం చేయడానికి మనకు బొప్పరాజు గారు ఎంతో వెన్న.
సెల్ ఫోన్ కానీ ఏ సౌండ్ వచ్చినా ఇక్కడ మనం మెయిన్ మన బాధని ఆవేదన చెప్పేది వాళ్ళే, లేకపోతే మొత్తం వేస్ట్ అయిపోద్ది. అందరు నిశ్శబ్దంగా ఉండాలి. ఇక్కడే లాస్ట్ అనమాట. ఇక రాత్రితో ఇంతవరకు ఎక్కడ revenue ఐటమ్స్ పెట్టలేదు నేను, ఎందుకంటే మళ్ళీ సబ్జెక్ట్ డైవర్ట్ అవ్వకుండా ఈ అంశాన్ని హైలైట్ చేద్దామని స్టేట్ అంతా వచ్చింది. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, జిందాబాద్ ఏపీజేఏసీ అమరావతి. ఉద్యోగుల ఐక్యత. డిఆర్ఎస్ వెంటనే చెల్లించాలి, డిఆర్ఎస్ వెంటనే చెల్లించాలి, పిఆర్ నియమించాలి. పిఆర్ ఏపీజేఏసీ అమరావతి, ఏపీజేఏసీ అమరావతి పరిష్కరించాలి ఉద్యోగుల ఆర్థిక పరమైన డిమాండ్లు వెంటనే చెల్లించాలి. పిఆర్సీ అరియర్స్ వెంటనే, పిఆర్సీ కమిషన్ నియామకం వెంటనే. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఆర్థికేతరమైనటువంటి డిమాండ్లు వెంటనే చెల్లించాలి. డిఆర్ఎస్ వెంటనే చెల్లించాలి. పిఆర్సీ కమిషన్ వెంటనే చెల్లించాలి. డిఎల్ పెండింగ్ డిఎల్ వెంటనే చెల్లించాలి. పెండింగ్ డిఎల్ వెంటనే నియమించాలి. పిఆర్సీ కమిషన్ వెంటనే. ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ap revenue service association మరియు ఏపీజేఏసీ అమరావతి పక్షాన నా యొక్క నమస్సుమాలు తెలియజేస్తా ఉన్నాను. 26 జిల్లాలు అంటే 13 ఉమ్మడి జిల్లాలు తహసీల్దార్లతో 26 జిల్లాల తహసీల్దార్ల సమావేశాలు పూర్తి చేసుకున్న నేపథ్యంలో మొట్టమొదటిసారిగా ఇక్కడ సమావేశంలో మాట్లాడుతున్నాను. ఇంతవరకు తహసీల్దార్ల సమావేశం గురించి ఎక్కడా నేను మాట్లాడలేదు, కేవలం జేఏసీ విషయాలే మాట్లాడాను. కానీ ఈరోజు పూర్తిగా తహసీల్దార్లకి సంబంధించినటువంటి సమావేశాలు పూర్తయినాయి కాబట్టి ఈరోజు కేవలం ఆ అంశాల మీద మాట్లాడాలనుకున్నాం. మిత్రులు సహకరించాలని కోరుతున్నాం. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం revenue శాఖ మీద ఉన్నటువంటి నమ్మకమైతేమి, విశ్వాసమైతేమి, ప్రజలకి అతి దగ్గరగా చేరువుగా ఉండేటువంటి revenue శాఖ, అటువంటి శాఖలో తహసీల్దార్లు ఇంకా ఉత్సాహంగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలి. దానికోసం మీరు తహసీల్దార్లతో సమావేశం నిర్వహించాలి అని మేము భావించి అడపాదడపా అప్పుడప్పుడు అనేక మీడియాల్లో కూడా revenue శాఖ పట్ల ప్రజల్లో కొంత నిర్లిప్తత, కొంత బాధ, ఆందోళన ఉందని తెలుసుకున్న మేము ఇటు ప్రభుత్వానికి ఇటు ఉద్యోగులకి వారధిగా పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ revenue సర్వీస్ అసోసియేషన్ బాధ్యతతో గత 5 మాసాల నుంచి 26 జిల్లాల తహసీల్దార్లతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. చిట్ట చివరి సమావేశం రాత్రి తిరుపతి మరియు చిత్తూరు జిల్లాల తహసీల్దార్లతో పూర్తి చేశాం. ఈ సమావేశంలో ఒక్కొక్క సమావేశంలో ప్రతి చోట కూడా 3-4 గంటల పాటు మేము వాళ్ళ నుంచి ఒక 3 గంటలు మొత్తం వెరసి 5-6 గంటల సేపు ప్రతి జిల్లాల్లో చేసిన సమావేశాల్లో స్పెండ్ చేశాం. మాలో మేము అంతర్మథనం జరుపుకున్నాం, చర్చించుకున్నాం, సుదీర్ఘంగా మాట్లాడుకున్నాం. మేము revenue శాఖలో రేయింబవళ్ళు 24x7 కష్టపడి పనిచేసినప్పటికీ అక్కడక్కడ కొన్ని కారణాల చేత ఎవరన్నా నిర్లక్ష్యం లేదా ఆలస్యం చేస్తున్నందువల్ల అది మొత్తం శాఖకే ఆపాదించబడతా ఉంది. అందువలనే ఇక నుంచి వారికి కూడా ఉన్నటువంటి శిక్షణ లేకపోతేనో, లేకపోతే ఇంకొక ఇబ్బందులతోనో, చట్టాల పట్ల అవగాహన కోసమో ఉన్నటువంటి వాటిని, అలాగే ఏదైనా అలసత్వం వహిస్తుంటే వాటిని సరిదిద్దుకోవాలి ఆ ఒకరిద్దరిని కూడా అని మేము భావించి వారందరికీ కూడా చెప్పడం జరిగింది. revenue శాఖలో పనిచేయటమే ఒక గొప్ప అవకాశం.
ప్రజలకి అత్యంత సేవ చేయగలగా ఏకైక శాఖ, ప్రత్యక్షంగా ప్రజలకి సహాయం చేయగలిగినటువంటి శాఖ revenue శాఖ. అటువంటి శాఖలో పనిచేయడం గర్వంగా ఫీల్ అవ్వాలి. ఎప్పుడు గర్వంగా ఫీల్ అవ్వాలి? ఎప్పుడైతే ప్రజలు ఏదైనా మనం ఈ తహసీల్దార్ గారితోనే మనం చేయించుకోవాలి, ఈ తహసీల్దార్గా మాకు ఉండాలి, ఈ తహసీల్దార్తో మాకు పనులు చేయించుకోవాలి మేము అని, ఈ ఆర్ఐతో చేయించుకోవాలి, ఈ విఆర్ఓ మాకు పని చేయాలి, ఈయనే చేస్తాడు బాగా, ఎన్నో పనులు చేసి పెడుతున్నాడని వాళ్ళందరి నుంచి మనకి ఒక గొప్ప మంచి మాటలు వారి నుంచి మనకు వచ్చినప్పుడే మనం గర్వంగా ఫీల్ అవ్వాలి. గతంలో దశాబ్దాల క్రితం, వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి revenue శాఖలో మన పెద్దలు ఆ విధంగా పనిచేశారు కాబట్టే ఈరోజు revenue శాఖకి ఇంత గొప్ప పేరు, ఇంత గొప్ప గర్వంగా చెప్పుకునే అవకాశం మనకుంది. అదే విషయాన్ని మనం కూడా భవిష్యత్తు తరాలకు అందించాలి. అంతే తప్ప మనం ఎవరం కూడా ఒకరిద్దరున్నా అలాంటి చెడ్డ పేరు రాకుండా ప్రజలుతో మమేకమయ్యి సేవ చేయడం ద్వారా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా ప్రతి తహసీల్దారు కూడా తను బాధ్యతతో తనదే రెస్పాన్సిబిలిటీ తీసుకొని జట్టు భావన కల్పించి అందరినీ కలుపుకొని ఆ యొక్క కార్యాలయంలో మన కోసం వచ్చినటువంటి ప్రజలకు కానీ ప్రజాప్రతినిధులకు కానీ గౌరవంగా వారిని ఆహ్వానించి వారికి మనం చేయాల్సిన పనులు, వారికి చెప్పాల్సిన సమాధానాన్ని, మరి వారితో సానుకూలమైనటువంటి సంబంధాల్ని కొనసాగించాలని ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ని కూడా ap revenue సర్వీసెస్ పక్షాన కోరుతున్నాను. అదేవిధంగా పై అధికారులు లేదా ప్రజాప్రతినిధుల నుంచి వచ్చినటువంటి సూచనల్ని గౌరవంతో స్వీకరించి చట్ట పరిధిలో వీలైనంత త్వరగా పనులు చేసే విధంగా మనం ముందుకెళ్దాం. అలాగే మనం ప్రజల సేవకులం కాబట్టి మనం ప్రజల సేవకులమని, ప్రజల కోసం చేయడానికి, పని చేయడానికి అంకితం చేయబడ్డామని ప్రతి ఒక్క revenue ఉద్యోగి కూడా మనసులో గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం ప్రజలకు, మన భవిష్యత్తు తరాలకి, అంటే మన రాబోయే revenue ఉద్యోగుల భవిష్యత్ తరాలకు కూడా మనం ఒక ప్రేరణగా కలిగించే విధంగా పనిచేయాలని రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దారుల్ని ప్రధానంగా, అలాగే revenue ఉద్యోగులందరినీ కూడా కోరుతా ఉన్నాను. విపరీతమైనటువంటి పని ఒత్తిడి ఉన్నమాట వాస్తవం, కాదనం, పని ఒత్తిడి ఉంది. కానీ ఈ పోటీ ప్రపంచంలో, ఉద్యోగులకు ఒత్తిళ్ళు, వ్యక్తిగతమైనటువంటి ఒత్తిళ్ళు చాలా సహజం. వీటిని అధిగమించడానికి రాష్ట్రంలో ఉన్నటువంటి తహసీల్దారులందరూ కూడా జ్ఞానంతో మరియు నైపుణ్యంతో వాటిని అధిగమించాలి. అలాగే ప్రభుత్వ లక్ష్యాలను చేరుకోవడానికి తహసీల్దారులు వారి వారి కార్యాలయంలో మిగిలిన సిబ్బందిని అందరినీ కలుపుకొని జట్టు భావన కల్పించి ప్రభుత్వ లక్ష్యాల్ని చేరుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అదేవిధంగా తహసీల్దారులు ఎవరైతే మరి మంచి మంచి పనులు, అనేకమైనటువంటి సక్సెస్ స్టోరీస్ ఉన్నాయి, చాలామంది చాలా కష్టపడి పనిచేస్తుంటారు. కానీ అది సోషల్ మీడియా ద్వారానో లేదా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారానో ప్రజలందరికీ, ప్రభుత్వానికి తెలిసే విధంగా దయచేసి మీడియా మిత్రులతో మరి ఎప్పటికప్పుడు అందరికీ తెలిసేదాలా వాళ్ళతో సత్సంబంధాలు కొనసాగించాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ప్రధానంగా రాష్ట్రంలోని అందరూ జిల్లా కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్ గారిని, ఇతర ఉన్నతాధికారులను కోరుకుంటున్నాం revenue అసోసియేషన్ పక్షాన. ఏమంటే, అయ్యా రోజుకొకసారి, 2 రోజులకు ఒకసారి టీసీలు, టెలికాన్ఫరెన్సులు, వీడియో కాన్ఫరెన్సులు పేరిట మీద ఒకరొక రోజు, ఇంకొకరు ఇంకో రోజు, ఇంకొకరు ఉదయం, ఇంకొక రాత్రికి పెట్టి ఇబ్బంది పెట్టొద్దు. అందరూ కలిసి ఏదో ఒకరోజు ఆ కార్యక్రమాన్ని పెట్టుకోండి. ఒకరి తర్వాత ఒకరు ఒకరోజు నిర్దేశించుకొని పెట్టండి. అంతే తప్ప రెగ్యులర్గా డైలీ ఇబ్బంది పెట్టొద్దని జిల్లా కలెక్టర్లని, జాయింట్ కలెక్టర్లని, ఉన్నతాధికారులందరినీ కూడా ap revenue పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ఎన్నో రకాల ఇబ్బందులతో ప్రధానంగా సరైనటువంటి సరిపడా సమయం, ఆ పని చేయటానికి ఎంత సమయం వేయాలో ఆ సమయం ఇవ్వక, సరిపడా నిధులు లేక, సరిపడా సిబ్బంది లేక, సరిపడా శిక్షణ లేక చాలా ఇబ్బందులకు గురవుతున్నట్టు మాకు అన్ని జిల్లాల్లో పర్యటన మీద మా దృష్టికి వచ్చింది. అయినప్పటికీ కూడా కష్టపడి పనిచేస్తాం. మీరు సరిపడా సమయం, సరిపడా సిబ్బంది, సరిపడా శిక్షణ, సరిపడా నిధులు, కనీస నిధులు ఇస్తే ప్రజలకి ఇప్పుడు చేసేదానికన్నా ఇంకా మెరుగైనటువంటి, వేగవంతమైనటువంటి, పారదర్శకమైనటువంటి పాలన అందించేదానికి కష్టపడి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి revenue శాఖ గౌరవ ముఖ్యమంత్రి గారికి, అదేవిధంగా గౌరవ revenue శాఖ మాత్యులకి మంచి పేరు తెచ్చే విధంగా కష్టపడి పనిచేస్తామని ఈ సందర్భంగా వారికి తెలియజేస్తూ ఉన్నాం. ఆశిస్తున్నాం తప్పకుండా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉద్యోగులకి మంచి జరుగుతుందని ఆశతో ఉన్నారు. కానీ ఆశలు ఇప్పటి వరకు అంటే గత సంవత్సరం 4 నెలలైనా కూడా ఇంతవరకు ఉద్యోగులకు ఎలాంటి బెనిఫిట్స్ రాలేదని, మరి గతంలో ఉన్న వేల కోట్ల బకాయిలు మీద చర్చ లేదని, కనీసం ఉద్యోగ సంఘాలతో కనీసం చర్చించలేదు అని చాలా బాధతో ఆవేదనతో ఉన్నట వాస్తవం. ప్రతి క్యాబినెట్కి ఎదురు చూస్తున్నారు ఉద్యోగులు, ప్రతి పండక్కి ఎదురు చూస్తున్నారు. క్యాబినెట్లు పోతున్నాయి, పండగలు పోతున్నాయి. సో కనీసం ఈ దసరా అంటే మరి చాలా గొప్ప పండుగ తెలుగు ప్రజలకి. మరి అటువంటి పండుగ సందర్భంగా అయినా ఏదో మాకు ఉచితంగానో ఆయాచితంగానో మాకేం ప్రభుత్వం ఇవ్వాల్సిన అవసరంలా. మా డబ్బులు ప్రభుత్వాలు వాడుకొని మా డబ్బులు మాకు ఇవ్వకుండా, మేము రిటైర్ అయితే మా డబ్బులు మాకు ఇవ్వకుండా, మాకు రావాల్సిన డిఏలు మాకు ఇవ్వకుండా, మాకు రావాల్సిన పిఆర్సీ డబ్బులు మాకు ఇవ్వకుండా, మాకు రావాల్సిన ఐఆర్ ప్రకటించకుండా, మేము దాచుకున్న డబ్బులు వాడుకున్నటువంటి ప్రభుత్వాలు కనీసం చర్చించట్లేదని దానికి బాధపడుతున్నాం. ఇప్పటికైనా దసరాకైనా కానుక కొంతైనా ప్రకటన చేస్తారని ఆశగా ఎదురు చూస్తున్నాం.